తెదేపాకు ఓట్లు వేశారని పూరిళ్లకు నిప్పు. సో ఇప్పుడే మనం చూసుకుంటే విశాఖలో మనకి ఏపీలో చాలా దారుణమైన సంఘటన అయితే చోటు చేసుకుంది. తెదేపాకు ఓటు వేశారని కక్షగట్టి మరి వైకాపా నాయకులు ఉప్పలపాడు యానాది కాలనీకి చెందిన మేకల కోటమ్మ పూరిల్లు తగలబెట్టారని ఆమె సోమవారం పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాధితురాలి వివరాల మేరకు పథకం ప్రకారం రాత్రి పూరింట్లో నిద్రిస్తున్న సమయంలో వైకాపా నాయకులు పెట్రోల్ పోసి నిప్పు పెట్టారని పేర్కొన్నారు. మంటలు అంటుకోగానే మేల్కొని బయటకు రావడంతో తమ కుటుంబ సభ్యులు ప్రాణాలతో బయట పడినట్లు తెలిపారు. ఎన్నికల్లో తెదేపాకు బయటపడి ఓటు వేశారన్న అక్కసుతో తమపై వైకాపా వారు కక్ష కట్టినట్లు చెప్పారు. విద్యుద్ఘాతం కారణంగా పూరిల్లు కాలిపోయిందని వైకాపా నేతలైతే బుకాయించడం దారుణం అన్నారు. అగ్గిపెట్టె, పెట్రోల్ సీసాలు కూడా ఇక్కడే వదిలివేయడం దీనికి నిదర్శనమని అన్నారు. మండల వైకాపా కన్వీనర్ నక్కా నాగిరెడ్డితో పాటు ఇళ్ళ ఇక్కడ హనుమంతరావు, రామకోటయ్య, వీరాంజీ, అదేవిధంగా రాజయ్యతో పాటు మరికొందరిపై ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో రాజకీయ కక్షతోనే తనపై కేసు పెట్టారని వైకాపా కన్వీనర్ నక్కా నాగిరెడ్డి అయితే పేర్కొన్నారు. ఎలాంటి విచారణకైనా సిద్ధం అని చెప్పేసి ఆయన అయితే పేర్కొనడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఏపీలో మరి ఇంత దారుణ పరిస్థితులు అయితే జరుగుతున్నాయి. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.